Welcome to Sujatha ma'am's classroom. To teach children, to reach children. Joy of learning. Hey guys, ఈరోజు మనం సిక్స్త్ క్లాస్లో ఫుడ్ కాంపోనెంట్స్ గురించి లెసన్లో the nutrients present in the food are carbohydrates, proteins and fats. So today we are going to experiment this fat content in the sunflower seeds. Sunflower సీడ్స్లో ఉన్నటువంటి fat, సన్ఫ్లవర్ సీడ్స్లో fat content ఉంది అని ప్రూవ్ చేసే Experiment ఇది. దీనికోసం ముందుగా సన్ఫ్లవర్ సీడ్స్ తీసుకొని దానిపైన ఉన్నటువంటి షెల్ను తీసేసి విత్తనాలను తీసుకోవాలి. ద వాటిని ఒక వైట్ పేపర్ మీద పెట్టి మనము బాగా ప్రెస్ చేసినట్లయితే, లేదా ఒక స్టోన్ సహాయం తీసుకొని బాగా ప్రెస్ చేసినట్లయితే దాంట్లో నుంచి ఆయిల్ ఎక్స్ట్రాక్ట్ అవుతుంది. అది పేపర్కి అంటుకొని పేపరు ట్రాన్స్పరెంట్గా కూడా మారుతుంది. గమనించండి, ఈ విధంగా మారుతుంది. ఈ విధంగా ట్రాన్స్పరెంట్గా పేపర్ మారింది అంటే అందులో fat content ఉన్నట్లు అని అర్థము. So sunflower seeds had fat content. Video నచ్చింది కదా, దీని గురించి మీది అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. లైక్ చేయడం మర్చిపోవద్దు. కొత్తగా వీడియో చేస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like it, share it and subscribe and subscribe my channel.
Please subscribe my channel.
Jai Hind.
Jai Hind.